Welcome to our channel. నేను నవీన్. రీసెంట్గా అజిత్ పవార్ గారి జీవితంలో జరిగినటువంటి అతిపెద్ద సంఘటనగా చెప్పుకోవచ్చు. ఏదైతే ప్లేన్ క్రాష్ జరిగిందో విభిన్న రకాలైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఒకరు ప్లేన్ ప్లేన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఒకరు వేరే అంశం గురించి, ఒకరు కావాలని రకరకాల విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఈ ప్లేన్ క్రాషెస్కి ప్రధానమైనటువంటి కారణం ఏవై ఉండొచ్చు, లేకపోతే కేవలం రాజకీయాల కారణాల వల్లే ఎవరైనా చేశారా? ఈ ఉద్దేశంతో ఆ విషయాన్ని మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి. సో Ajit Pawar గారు చూస్తే చాలా నిర్ఘాంతపోయిన సంఘటన అని చెప్పుకోవచ్చు.
నమస్తే అండి.
ప్రతి ఒక్కరు కూడా దేశం నివ్వెరపోయిందని చెప్పుకోవచ్చు. కానీ ఇంకా కూడా ఆ ప్లేన్ క్రాషెస్ టెక్నాలజీ డెవలప్ అవుతూనే ఉన్నా రోజులు, వారాలు, నెలలు చెప్తూ ఇన్వెస్టిగేషన్స్ పేరుతో క్లారిటీ రావట్లేదు. అంటే కేవలం కావాలని ఎవరైనా చేయటం వల్లే దొరకట్లేదా, లేకపోతే ఇవి ఆ టెక్నాలజీ పరంగానే టెక్నికల్గా ఫెయిల్ అవుతున్నాయా?
ఇది కావాలని జరిగే ప్రమాదాలు కాదు, వాతావరణం వల్ల వచ్చిన ఎక్కువ ప్రమాదాలకు కారణం ఏంటంటే వాతావరణం ఇబ్బందులే. ల్యాండింగ్ అవ్వటానికి పొగమంచు కారణమే కారణం. ఆ టైంలో ఎందుకు జరుగుతుంది అట్లా అనుకుంటే మీరు చాలా ప్రమాదాలు, చాలామంది నాయకులు చచ్చిపోయారు. ఇవన్నీ కూడా కావాలని చేసినవి కాదు. మనం ఏదో టెక్నాలజీ పరంగా ఎదిగామనుకుంటున్నాం కానీ మనం ఏం ఎదగలేదు. ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉంది. ఇప్పుడు పెద్ద పెద్ద విమానాల్లో ప్రయాణాలు చేయాలంటే, విమానాల ప్రయాణం అంటే చాలా భయపడతారు కూడా. కారణం ఇలాంటిదే. ఎందుకంటే కారు యాక్సిడెంటో లేకపోతే ఇంకో రైలు యాక్సిడెంట్ అనుకుంటే కాలు దెబ్బలు, చిన్న చిన్న దెబ్బలతోనో కాలు వచ్చి విరిగో బయటపడతాం. విమాన ప్రమాదాల విషయంలో అసలు మనకేమి ఖచ్చితంగా చనిపోవటమే. నిన్న ఆ వార్త రాగానే నేను ఆ ఫ్లైన్ ఇదే విమానం కూలిపోయింది అని వార్త రాగానే అందులో అజిత్ పవార్ ఉన్నారనగానే వెంటనే చనిపోయి ఉంటారని అందరూ అనుకున్నారు. విమాన ప్రమాదం హాస్పిటల్కి తీసుకెళ్లారని అని వార్తలు రాలేదు కానీ అఫీషియల్గా ఖచ్చితంగా అందరూ చనిపోతారు. దాంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చచ్చిపోతారు. ఏదో రేరుగా ఎవరో ఒకళ్ళు అదృష్టవశాత్తు బతుకుతారేమో చెప్పలేం. కానీ మన మధ్యన విమానం ఆ ఇంటికి వెళ్తే ఒక ఆయన లేచి వచ్చేసాడు దాంట్లో అన్నారు. అది మిరాకిల్ చెప్పాలంటే. సాధారణ విమాన ప్రమాదంలో బతికి బట్ట కట్టడం అనేది చాలా కష్టం కూడా.
అంటే చాలా ఎత్తులో వెళ్తూ ఉంటాయి కాబట్టి ఆ రేంజ్లో మనం ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందండి.
అదే ఇప్పుడు వాళ్ళు క్లియరెన్స్ రావట్లేదు ఇక్కడి నుంచి, వాళ్ళు మరి ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడిపోతుంది. టెక్నాలజీ పరంగా ఇంత ఎదిగామనుకున్నా కానీ ఇలాంటి జరిగినప్పుడు భయపడతారు కూడా. ఇప్పుడు అజిత్ పవార్ లాంటి వ్యక్తి, ఎన్సీపీ అధినేత, శరద్ పవార్ గారు అన్నగారు అబ్బాయి, ఒక విధంగా రాజకీయాల్ని ఒక విధంగా చెప్పాలంటే మహారాష్ట్రలో రాజకీయ మాంత్రికుడు అని చెప్పొచ్చు.
సుదీర్ఘ రాజకీయ నాయకుడు
సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. ఎన్నోసార్లు ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్న వ్యక్తి అవ్వలేదు కానీ డిప్యూటీ సీఎం కానీ మిగిలిపోయాడు. ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఇప్పుడు బీజేపీతో చేతులు కలపడం వల్ల ఎన్సీపీ పవార్తో కూడా సొంత బాబాయితో కూడా విభేదించిన సందర్భాలు ఉన్నాయి అజిత్ పవార్కి.
ఒక విధంగా చెప్పాలంటే కాకలు తీరిన రాజకీయ యోధుడు అనొచ్చు మహారాష్ట్ర రాజకీయాల్లో. మరి అలాంటి వ్యక్తి డిప్యూటీ సీఎం పదవితో సరిపెట్టుకున్నాడు. ముఖ్యమంత్రి అవ్వాల్సిన వ్యక్తే, అరవై ఆరేళ్ల వయసు, ఇంకా రాజకీయంగా ఎంతో భవిష్యత్తు ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి సడన్గా మరి ఈ ప్రమాదంలో మరణించడం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాంటి కార్యక్రమానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎన్నికలకి ప్రచారంలో భాగంగా వెళ్తున్నాడు అంటున్నారు. అప్పుడు సౌందర్య విషయంలో కూడా అదే జరిగింది. ఆవిడ కూడా బీజేపీలో ఎన్నికల ప్రచారం కోసం అనవసరంగా రాజకీయాలకు సినిమాల్లో పక్కన పెట్టి రాజకీయాలకు రావటం వల్లే ఆవిడ ప్రాణాలు కోల్పోయింది. ఇప్పుడు అజిత్ పవార్ విషయంలో కూడా అంతే. వీళ్ళు ఏం చేస్తారంటే టైం సేవ్ అవుతుంది విమానంలో వెళ్తే అని చెప్పి విమానంలో వెళ్తూ ఉంటారు, లేకపోతే రోడ్డు రోడ్డు మీద వెళ్ళొచ్చు. అట్లా వెళ్లకుండా ఎక్కువ విమానాలు హెలికాప్టర్లు వెళ్తూ ఉంటారు. ఈ ప్రమాదాలన్నీ కూడా పైన వెళ్ళే వెహికల్స్లో ఎప్పుడూ ప్రమాదాలే. అట్లా నిజం చెప్పాలంటే అజిత్ పవార్ మరణం అట్లాగే జరిగింది చెప్పుకోవచ్చు.
కేవలం రాజకీయంగా ఆయన్ని తొక్కాలని దొరికిన సదావకాశంగా ప్రత్యర్థులు భావించి కావాలని చేశారు. కొంతమందితో చేతులు కలిపి అన్నమాట మనం ప్రధానంగా వింటూ ఉన్నాం. అది వాస్తవమేనండి?
ఇవన్నీ అబద్ధాలండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రమాదాన్ని తీసుకుందాం. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖునే అది కూలిపోయింది హెలికాప్టరు. వాతావరణం అలా ఉన్నప్పుడు ప్రయాణం పెట్టుకోవటమే తప్పు. మరి ఆ వాతావరణంలో పరంగా జరిగింది కదా, దాన్ని రకరకాలుగా ఊహాగానాలు వస్తూ ఉంటాయి. ఆ వాతావరణం వెళ్లకుండా ఉండుంటే జరిగేది కాదుగా. దానికి మరి అవతల వ్యక్తులు కూడా మరి ఒక విధంగా దాని ప్రచారం జరుగుతూ ఉంటుంది. అవతల వ్యక్తికి చచ్చిపోతాడు, రేపు మాపు ముందే చచ్చిపోతాడు, క్యాన్సర్ ఉంది, అలాంటి వ్యక్తి కావాలని దీనికి ప్రమాదాలకి గురి చేశాడు, ఇట్లాంటి రూమర్లు అయితే ఉన్నాయి. అవేవీ నిజాలు అవడానికి అవకాశం లేదు. మీరు చూసుకుంటే జిఎంసీ బాలయోగి అప్పుడు స్పీకర్, లోక్సభ స్పీకర్గా చేశారు, తెలుగుదేశం పార్టీ నేత, మరి మంచి రాజకీయ నేతగా చెప్పొచ్చు. ఇంకా రాజకీయంగా చాలా చరిత్ర ఉండాల్సిన వ్యక్తి అతను. అలాంటి వ్యక్తి మరి హెలికాప్టరు మరి ఇట్లా పైకి లేచింది మంచులో, అప్పటికప్పుడు కూలిపోయింది. ఈ ప్రమాదాలు హెలికాప్టర్ కానీ విమాన ప్రమాదాలు కానీ ఆయన స్పాట్ డెడ్, ఇలాగే జరుగుతూ ఉంటాయి.
అయితే ఇంకొక అంశం సార్, టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత విమానాల్లో ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారని అంటారా, లేకపోతే ప్రమాదం జరిగిన తర్వాత కూడా మనం అది ఐడెంటిఫై చేయలేకపోవటం ప్రాబ్లం అని ఫెయిల్?
విమాన ప్రమాదాలు మిస్ అయితే విమానాలు మనం ఐడెంటిఫై చేయకపోతే అది వేరు. మలేషియా విమానం వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, అది వేరు. ఇవేమో తెలిసిన ప్రమాదాలు మనకు తెలిసినవి. ఇలాంటి ప్రమాదాలు ఏంటంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుంది. గతంలో మనకి ఎప్పుడు ఈ ప్రమాదాలు జరిగినాయి మన దాఖలు చాలా తక్కువ ఉన్నాయి. ఉదాహరణకి ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ, రాజీవ్ గాంధీ అన్నయ్య, అతను కూడా విమాన ప్రమాదం చనిపోయాడు. మరి అతనికి విమానాలు, వీళ్ళు విమానాలు తోలుతూ ఉంటారు పైలట్లు కూడా. సంజయ్ గాంధీ పంతొమ్మిది వందల ఎనభైలో చనిపోయాడు ఈయన.
జూన్ ఇరవై మూడు తారీఖు జరిగింది ఇది. ఆయన వైమానిక విన్యాసాలు చేస్తుండగానే ప్రమాదం జరిగింది సంజయ్ గాంధీది. ఎనభైకి ముందు కూడా చాలా విమానాలు ఉన్నాయి కదా, అప్పటికి కూడా ఉన్నాయి కదా. మనం ఎప్పుడు మన ఇండియాలో చూసుకుంటే అది ఒకటి. తర్వాత పొలిటికల్ లీడర్స్ పరంగా చూసుకుంటే ఇక మాధవరావు సింధియా రెండు వేల ఒకటిలో ఆయన కేంద్ర మంత్రిగా చేశాడు, మా పౌర విమాన శాఖ మంత్రిగా చేశాడు ఆయన. ఆయన కూడా మరి విమాన ప్రమాదం చనిపోయాడు. ఇక చూసుకుంటే మన బిఎంసి జిఎంసి బాలయోగి గారు తెలుగుదేశం పార్టీ నేత, ఆయన హెలికాప్టర్ ప్రమాదం. సౌందర్య, ఇది కూడా మరి అది విమాన ప్రమాదమే. ఆ సౌందర్య మరణం కూడా చాలా ఆశ్చర్యంగా, ఆఖరి సినిమాలు తగ్గించుకుని రాజకీయాలకు వెళ్ళటం వల్ల ఆ రాజకీయ ప్రచారంలో భాగంగానే బీజేపీతో ఆ ప్రచారంలో భాగంగా చనిపోయింది ఆవిడ. ఆవిడ సినిమాలు చేసుకుంటూ ఉంటే చాలా కాలం మంచి భవిష్యత్తు ఉండాల్సిన నటి, ఒక ఎంతో స్థాయికి ఎదిగింది, ఒక నెంబర్ వన్ హీరోయిన్కి ఎదిగిన మనిషి ఆవిడ. కేవలం ఆ విమాన ప్రమాదం చనిపోయింది. ఇక చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు. ఇవన్నీ కూడా ప్రమాదాలే, మనం అనుకుంటాం ఏదో అనుకుంటాం కానీ ప్రమాదాలే. తర్వాత దోర్జీ ఖండు, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా దోర్జీ ఖండు కూడా ఆయన హెలికాప్టర్లో ప్రమాదం అది. బిపిన్ రావత్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది, అది ఒకటి జరిగింది. విజయ్ రూపాణి రెండు వేల ఇరవై ఐదులో గుజరాత్లో అహ్మదాబాద్లో గత ఏడాది ఘోర విమాన ప్రమాదంలో మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాణి కూడా అలాగే చనిపోయారు. ఎలా చేసుకుంటే లిస్ట్ తీసుకుంటే, అందుకనే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు చాలామంది రాజకీయ నాయకులు మన విమానం ఎందుకు, హెలికాప్టర్ ఎందుకు, రోడ్డు మీద వెళ్దాంలే అనుకుంటారు. ఎందుకంటే అన్ని రోజులు మనవి కాదు. ఎందుకంటే ఒక సినిమా నటులు, ప్రముఖ నటులు, మన పేర్లు అనవసరం కానీ వాళ్ళే భయపడిపోయారు. ఒకసారి తిరుపతి దగ్గర జరిగింది విమాన ప్రమాదం, ఆ ల్యాండింగ్ దగ్గర ఇష్యూ వచ్చి అసలు మనకి ఇక ఇంతే సంగతులు అనుకునే పరిస్థితి వచ్చింది. అందులో మరి పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, మెగాస్టార్లు ఉన్నారు. జస్ట్ మిస్ అయింది, అది అదృష్టం చెప్పాలంటే. అది రేరు, ప్రాణాలతో బయటపడతాం అనే సంఘటనలు చాలా రేరుగా జరుగుతూ ఉంటాయి.
అయితే ఇప్పుడు ఇంకొక ప్రశ్న కూడా వినిపిస్తుంది, తర్వాత వారసత్వాన్ని కంటిన్యూ చేసేది ఎవరు అనే మాట కూడా వినిపిస్తుంది. సో ఎవరు నెక్స్ట్ రాబోతున్నారండి? అంటే ఆయన ప్లేస్ని భర్తీ చేయగలరా? ఒకవేళ వస్తే ఎవరు ఉండబోతున్నారు?
అంటే ఇక ఆయన ప్లేస్లో వాళ్ళు ఆవిడ ఆవిడ ఎట్లాగో యాక్టివ్గానే ఉన్నారు, రావచ్చు. వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నారు అంటున్నారు. ఇట్లా వారసులకి రాజకీయ పరంగా ఇక వారసత్వం అట్లా కంటిన్యూ అవుతూ ఉంటుంది ఇక. ఎందుకంటే అసలు శరద్ పవార్ వల్ల వచ్చిన రాజకీయ వారసుడికి వచ్చిన వ్యక్తే చెప్పాలంటే అజిత్ పవార్. శరద్ పవార్ కూతురు సుప్రియా సూలే ఉంది, ఆవిడే రాజకీయంగానే ఉన్నారు కదా. ఇట్లా మొత్తానికైతే ఎన్సీపీలో మరి ఒక దిగ్గజ నేత, అటు చాలా వరకు లాస్ అని చెప్పాలి అజిత్ పవార్ అనే వ్యక్తి. అక్కడ మనకి ఎందుకంటే అక్కడ బాల్ థాకరే, శివసేనగా మనకి సంబంధించి బాల్ థాకరే ఎంత పెద్ద లీడర్ తెలుసు. ఇప్పుడు బాల్ థాకరే కొడుకు ఉద్ధవ్ థాకరే, ఆయన కొడుకు ఆదిత్య థాకరే, అలాగే మరి వాళ్ళ బాబాయ్ కొడుకు ఉద్ధవ్ థాకరే బ్రదర్ అవుతాడు రాజ్ థాకరే, కానీ వాళ్ళు పెద్ద లీడర్లు వాళ్ళు. ఇక్కడ చూసుకు ఎన్సీపీ పరంగా చూసుకుని అజిత్ పవార్ అనే వ్యక్తి చాలా రాజకీయ ఉద్దండుడిగా చెప్పాల్సి వస్తుంది. అంటే అక్కడ మహారాష్ట్ర రాజకీయాల పరంగా చూసుకోవాలంటే చాలా కీలకమైన నేత అతను అజిత్ పవార్. ఎన్నోసార్లు ఆయనకు ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్నప్పుడు అవ్వకుండా పోయాడు ఆయన. ఒక విధంగా బ్యాట్ గతంలో కూడా ఒక ప్రమాదం మిస్ అయ్యాడు గతంలో కూడా.
Right, thank you sir, thank you so much.
Thank you అండి.
Thank you viewers, bye.